ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా.
దీవెన, కొంచెం మంచినీళ్ళు తీసుకురా అమ్మా.
అలాగేనండి.
మైక్ ఇవ్వు, మైక్ ఇవ్వు.
అమ్మా, బట్టలు బట్టలు ఉతికి ఎండేసేసానమ్మా.
క్లిప్పులు పెట్టావా?
పెట్టానమ్మా.
అలాగే వెళ్ళు. జాగ్రత్త నాయనా, వెళ్ళు.
దీవెన,
ఆ, అదిగోండి వాడు కొడుకంటే.
ఇలాంటి అదృష్టం అందరికీ రాదులేవే.
అవును అమ్మా, అందరూ అన్నయ్య గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో అమ్మా.
అవునమ్మా, తెలుసు.
అమ్మా, అన్నయ్యకు మేమంటే చాలా ఇష్టం కదమ్మా.
అవునమ్మా, అన్నయ్యకి మీరంటే చాలా ఇష్టం.
దీవెన, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను.
అలాగేనండి.
కూరగాయల మార్కెట్లో కూరగాయలు చాలా చవకగా ఉన్నాయంట. ఇవాళ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకువస్తాను.
దోసకాయలు.
వీడేంటి అచ్చం మా రాజులా ఉన్నాడు. అయినా మా రాజు ఇక్కడెందుకు ఉంటాడులే, వాడు పెద్ద ఆఫీసర్ కదా. అయినా మనుషులు పోలు మనుషులు ఏడుగురు ఉంటారంట, వాడు అయ్యి ఉంటాడులే. మా రాజు అయితే పెద్ద ఆఫీసరు.
ముప్పై రూపాయలు.
కేజీ ఇవ్వండి.
ఇరవై రూపాయలు.
అరే రాజు, బేరం ఎలా సాగుతుందిరా?
బాగానే ఉందిలే గాని రే, మా నాన్నగారు నన్ను చూసినట్టు ఉన్నాడురా.
ఏమైందిరా? ఎప్పటికన్నా తెలియాల్సిందే కదా, భయపడకుండా ఉండు.
అంతే అంటావరా?
అంతేరా.
అరే రాజు, నేను చూసింది ఏంట్రా మార్కెట్లో?
ఏముంది నాన్న, కూరగాయలు అమ్ముతున్నాను.
అదేంటి నాన్న, నీకు ఉద్యోగం ఉందిగా?
ఉద్యోగం పోయిందమ్మా.
అలా కాదు అన్నయ్య, వేరే ఉద్యోగం చూసుకోవచ్చు కదా.
అన్ని ప్రయత్నాలు అయ్యాయమ్మా.
పొరుగువారు చిన్న చూపు చూస్తారేమో అన్నయ్య.
అలా ఏమీ లేదులే అమ్మా. నేను మీ మంచి కోరుతాను, వాళ్ళు మీ నాశనమును కోరుతారు.
అది కాదు నాన్న.
నాన్న, అన్నయ్య ఏం చేసినా మన కొరకే.
బాగా చెప్పావు చెల్లమ్మ. అన్నయ్య ఏం చేసినా మీకోసమే కదా, మీకోసమే కదా.
అవును జేమ్స్ అన్నయ్య, మా అన్నయ్య బంగారు కొండ.
మీ బంగారు కొండకి ఉద్యోగం పోలేదమ్మా, రిటైర్మెంట్ చేశాడు.
ఎందుకు నాన్న?
ఉద్యోగరీతిగా వాడికి అమెరికాలో ట్రాన్స్ఫర్ అయ్యిందమ్మా. అందుకని మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయాడు.
వేరే ఉద్యోగం ఏమైనా చూసుకోవచ్చు కదన్నయ్య.
వీడి చదువుకు తగ్గ ఉద్యోగం ఇక్కడ లేదమ్మా, అందుకనే వీడి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నాన్న రిటైర్మెంట్ వచ్చిన డబ్బులు ఇల్లు గడవడానికి సరిపోతుంది, కానీ వాడికి అది తెలుసు అని చెప్పాడు.
అవునా నాయనా? బాబు.
అంతేకాదమ్మా, కూరగాయలు అమ్మితే పెళ్ళి ఎవరు చేసుకుంటారు అని నేను అడిగితే, మంచి పొజిషన్ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళు మనల్ని పొజిషన్ పోయినాక వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అందుకని నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు అని అన్నాడమ్మా వాడు.
బైబిల్లో ఇంట్లో అనేక రకమైన పాత్రలు ఉంటాయన్నారు. ఈ వీడు నా నా కొడుకు బంగారు పాత్ర, అద్భుతమైన పాత్ర, విలువైన పాత్ర. అయ్యా, నువ్వు నాకు ఆకాశంలో కనిపిస్తున్నావురా. నీలాంటి కొడుకు ఒక్కడున్నా చాలు.
నాన్నగారు.
ఆరిపోతున్న మా దీపాల కోసం వెలుగుతున్న నీ దీపాన్ని ఆర్పేసుకుంటావా నాయనా?
అలా లేదులే నాన్న. ఈ దీపాన్ని వెలిగించిన దీపాలు ఈ దీపాలు ఆరిపోచున్న సమయంలో నేను మీకు అండగా లేకపోతే నా జీవితం వ్యర్థం నాన్నగారు, వ్యర్థం.
అన్నయ్య.
అమ్మా.
భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి.